Hi viewers, welcome to Aksharam S T V. నేటి వార్తలకు స్వాగతం.
మేడం, మీ పేరు?
మన సిఐ శ్రీరాములు గారు విచ్చేసారండి. మన సిఐ శ్రీరాములు గారు ముఖ్య అతిథిగా విచ్చేసారండి. చందన షాపింగ్ మాల్ వారి తరఫున చందన షాపింగ్ మాల్ కు విచ్చేసినటువంటి సిఐ శ్రీరాములు గారికి స్వాగతం, సుస్వాగతం అండి. సిఐ శ్రీరాములు గారిని సత్కరించారు మన నాయుడు సార్ గారిని కోరడమైనది. Welcome చెప్పాల్సిందిగా కోరుచున్నాము. మన చందన షాపింగ్ మాల్ కు విచ్చేసినట్టు ముఖ్య అతిథులైన సి సి శ్రీరాములు గారికి అలాగే సి రమేష్ గారికి సత్కరించవలసిందిగా బాలకృష్ణ గారిని కోరడమైనది. చప్పట్లు చప్పట్లు. చందన షాపింగ్ మాల్ కు విచ్చేసినట్టు ముఖ్య అతిథులైన సి శ్రీరాములు గారికి అలాగే సి గిరిధర్ గారికి మరియు రమేష్ గారికి మా చందన షాపింగ్ మాల్ వారి తరఫున ముఖ్య చందన షాపింగ్ మాల్ వారి ఈ రోజు weekly draw weekly draw Hero H F Deluxe bike గెలుచుకునే అదృష్టవంతులు ఎవరు? మరి కొద్దిసేపట్లో ముఖ్య అతిథులైన ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి అతిథుల చేత మరి కొద్దిసేపట్లో అదృష్టవంతులు ఎవరో తెలియజేస్తున్నామండి. Lucky draw, mega offer, mega draw, Hero H F Deluxe bike మరి కొద్దిసేపట్లో అంత ప్రోగ్రామ్ లో పాల్గొనాల్సిందిగా కోరుచున్నామని, గ్రౌండ్ ఫ్లోర్ కి రావాల్సిందిగా కోరుచున్నాము. Weekly draw, weekly draw, weekly draw, Hero H F Deluxe bike C Sriramulu గారికి చందన షాపింగ్ మాల్ వారి తరఫున ముఖ్య నమస్కారాలు.
అక్కడ బయట కూడా ఉంది చెప్తారు. ఆధునిక షేర్ గబ్బర్ సింగ్ సిఐ శ్రీరాములు గారు మరికొద్ది సేపట్లో వీక్లీ డ్రా అయినటువంటి సార్ ఇలా కస్టమర్స్ ముందుకు రండి సార్, ముందుకు రండి సార్, ముందుకు రండి సార్, అందరు ఇట్లా ముందుకు రండి సార్, మేడం సార్ ముందుకు రండి, కస్టమర్స్ అందరూ రండి సార్, మేడం కస్టమర్స్ మేడం కైసావా ఇలా రండి సార్, ఇటు రండి సార్. ఇట్లా Adoni Gabbar Singh అయినటువంటి సిఐ శ్రీరాములు గారు మరికొద్ది సేపట్లో వీక్లీ డ్రా అయినటువంటి Hero Hero H F Deluxe bike weekly draw అయినటువంటి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ బైక్ గెలుచుకునే అదృష్టవంతులు ఎవరో మరికొద్ది సేపట్లో సిఐ శ్రీరాములు గారు, అలాగే సి గిరిధర్ గారు, సి రమేష్ గారు, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సిఐ శ్రీరాములు గారు ఇక్కడే వీక్లీ డ్రా అయినటువంటి H F Deluxe bike, Hero H F Deluxe bike మరికొద్ది సేపట్లో ఈ ఆఫ్ ఈ ఆఫర్ ఎవరు తగిలే అదృష్టవంతులు మరికొద్ది సేపట్లో తెలియబోతుందండి. ఇక్కడే చందన షాపింగ్ మాల్ గ్రౌండ్ ఫ్లోర్ ఆవరణలో వీక్లీ డ్రాలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. Weekly draw weekly draw అయిన హీరో హెచ్ఎఫ్ డీలక్స్ బైక్ గెలుచుకునే అదృష్టవంతులు మరికొద్ది సేపట్లో వారి పేరు ఇక్కడ అనౌన్స్ చేస్తున్నారండి. ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డాక్టర్ సి రమేష్ గారు, సి గిరిధర్ గారు, అలాగే వన్ టౌన్ సి అయినటువంటి పేరు సి శ్రీరామ్ గారు చెప్తున్నారండి. ఆ పేరు మరికొద్ది సేపట్లో, మరికొద్ది క్షణాల్లో, మరికొద్ది నిమిషాల్లో ప్రారంభం ప్రారంభం ప్రారంభం. హీరో హెచ్ఎఫ్ డీలక్స్ బైక్ గెలుచుకునే అదృష్టవంతులు సి శ్రీరాములు గారు. మరి అందరు చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
కావ్య కావ్య గారండి. Number seven six one six four triple three nine seven. Token number వచ్చేసి ఫైవ్ వన్ సిక్స్ డబల్ two. ఉన్నారండి ఎవరైనా? ఓకే, ఫస్ట్ డ్రా ఏది ఇది? ఏంటి టూ వీలరా? అమ్మాయికి వచ్చింది టూ వీలర్. ఓకే,
ఫోన్ నెంబర్. ఎవరో ఒకరు చిక్కిన శివ ఆ భాష పద్దెనిమిది నుంచి వాసవ తిరగ
అనుకున్నాం కానీ అన్లక్కి.
అతను ఒకటే ఇట్లా తీస్తాడు బాలకృష్ణ బాలకృష్ణ.
మళ్ళీ ఉమెనే దేవి బాయ్ Adoni. కనీసం ఈమె నంబర్ ఈమె నంబర్ అయినా కనెక్ట్ అవుతుందో లేదో చూద్దాం.
మా ఓనర్ గారి పేరు వచ్చేసి శ్రీనివాస్ గారు. ఆయన పేరు మీద యాజమాన్యం.
యాజమాన్యం అని చెప్పేసి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు చందన షాపింగ్ మాల్ వారి lucky draw, daily draw, weekly draw దాని దానికి రావడం జరిగింది. వాళ్ళ ఆహ్వానం మేరకు ఈ రోజు రావడం జరిగింది. వీక్లీ దగ్గర నియర్లీ ఫార్టీ గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది వీళ్ళది. ఈరోజు వీక్లీ వన్స్ ఒక బైక్ కూడా డ్రా చేయడం జరుగుతుంది. ఎ- ఎవరైతే ఆ, ఆశావాదులు ఉన్నారో, ఎవరైతే లక్కీ లక్కీ ఫెలోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చండి. Thank you అండి. ఈ ఈ నన్ను ఇన్వైట్ చేసిన చందన షాపింగ్ మాల్ యాజమాన్యానికి, పెద్దలకి, ఇక్కడికి వచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు అండి. Thank you. ఏంటండి? ఓకే, కమింగ్ ట్వంటీ సిక్స్త్ అండి, కారు కూడా ఉందండి, బంపర్ డ్రా. అందరూ షాపింగ్ చేసుకుని మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకుంటారని నేను అనుకుంటున్నాను. Thank you, అందరికీ నమస్కారం.
ఈరోజు మేము చందన షాపింగ్ మాల్ వాళ్ళ ఆహ్వానం మేరకు నేను మరియు మా బ్రదర్ డాక్టర్ సి రమేష్, అలాగే వన్ టౌన్ సిఐ గారు శ్రీరామ్ గారు కూడా వచ్చేసారు. చందన షాపింగ్ మాల్ వాళ్ళు ఎవ్రీ వీక్ ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు ఈ దసరా పండుగ స- ది- దసరా దీపావళి సందర్భంగా వాళ్ళు వీక్లీ డ్రా, డైలీ డ్రా మరియు ఒక బంపర్ డ్రా కార్ కూడా ఇస్తున్నారు, ప్రైజ్గా ఇస్తున్నారు. వీళ్ళు ఈరోజు ఫస్ట్ వీక్ కానీ ఈరోజు డ్రా తీస్తారు. డ్రాలో మోటార్ సైకిల్ ఒకరికి గిఫ్ట్ కూడా వచ్చింది. అలాగే ఈ వచ్చే వారాలు కూడా ఇలాగే కంటిన్యూ అవుతుంది. కస్టమర్స్ అంతా కూడా ఇందులో భాగవహించి వాళ్ళు కూడా వాళ్ళ లక్ను అది టెస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే దీనివల్ల వాళ్ళు కూడా ఉపయోగపడతారు, జ- జనాలకు ఉపయోగపడతారు. ఒక నలుగురికి చె- చెల్తే వాళ్ళ బిజినెస్ బాగవుతుంది. ఆదోన్లో ఉన్నటువంటి అందరు కస్టమర్స్ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆ- ఆహ్వానించినందుకు చందన షాపింగ్ మాల్ యాజమాన్యానికి అలాగే స్టాఫ్ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను సి గిరిధర్, అడ్వకేట్, Adoni.
చక్రధర్ గారు, కంగ్రాచులేషన్స్ అండి.
బహుమతులు గెలిచిన ప్రతి.